బుల్లితెరపై హీరో హీరోయిన్ గా ఉండే కపుల్ ఎవరంటే మంజుల నిరుపమ్ అనే చెప్పొచ్చు. అతి తక్కువ మంది సెలబ్రిటీస్ లో వీళ్ళిద్దరూ అభిమానులకి గుర్తుండిపోయేంత ప్రేమాభిమానాన్ని సొంతం చేసుకున్నారు. నిరుపమ్ ఎప్పుడు బుల్లితెరపై చాలా బిజీగా ఉంటాడు. మంజుల కూడా ఎప్పుడూ తన యూట్యూబ్ ఛానల్ తోనూ అలాగే తన ప్రొఫెషనల్ వర్క్స్ తోనూ చాలా బిజీగా ఉంటుంది. వీళ్ళిద్దరూ ఒకే ఇండస్ట్రీలో ఉండడంతో ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. మరి ఈ జంట రీసెంట్ గానే తమ అభిమానులకి ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు. బుల్లితెరపై మమ్మల్ని ఆదరించిన వారంతా మాకు సపోర్ట్ గా ఉండాలని, ఇప్పుడు మేము ఒక కొత్త అధ్యయనంలోకి అడుగు వేయబోతున్నామంటూ మీ బ్లెస్సింగ్స్ నాకు కావాలంటూ చెప్పుకొచ్చారు. మరి వీళ్ళిద్దరూ కలిసి అడుగు వేయబోతున్నామంటూ షేర్ చేసుకున్న గుడ్ న్యూస్ ఏంటంటే శ్రీవల్లి కలెక్షన్స్ అనే పేరుతో క్లాతింగ్ బిజినెస్ ని స్టార్ట్ చేస్తున్నారు. ఈ బిజినెస్ కి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్స్ అన్ని కూడా జరుగుతున్నాయట. మంజుల తన క్లాతింగ్ బిజినెస్ కు సంబంధించిన వర్క్స్ అన్ని చూసుకుంటుంది. ఇక నిరుపమ్ కూడా తన వైఫ్ కి హెల్ప్ గా బిజినెస్ లో తోడుగా ఉంటాడు. మరి బుల్లితెర హీరో హీరోయిన్ ఇప్పుడు కొత్త అధ్యయనంలోకి అడుగు పెట్టబోతున్నారు. వాళ్ళకి తమ అభిమానుల సపోర్ట్ కావాలంటూ షేర్ చేసుకున్నారు. మరి వీళ్ళు షేర్ చేసిన గుడ్ న్యూస్ తో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ నుంచి కంగ్రాచులేషన్స్ వెల్లువెత్తుతున్నాయి. వీళ్ళ బిజినెస్ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. సెలబ్రిటీస్ కి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.